Hi, hello friends, welcome to SAMANYUDI JEEVITHAM YouTube channel. నేను మీ బనిగేని రామ్. ప్రణయ్ హత్య కేసులో నల్గొండ జిల్లా రెండవ అదనపు SC ST court సంచలన తీర్పు ఇవ్వడం జరిగింది. సో ఆ తీర్పుని స్వాగతిస్తున్నాను. చంపడం, చంపుకోవడం పరిష్కారం కావు. ఇక నుంచి కుల అహంకార హత్యలు ఆగిపోవాలి. ప్రేమించుకునే వారిని చంపకూడదు. ప్రేమించుకుంటే అబ్బాయి గుణవంతుడా, విద్యావంతుడా అయి ఉంటే పర్వాలేదు, ఇంకేం కావాలి. ఇలా ప్రణయాన్ని చంపిన మారుతిరావు కుటుంబం, తన తమ్ముడు కుటుంబం, జీవిత ఖైదు పడ్డ వాళ్ళందరి జీవితాలు, వాళ్ళ కుటుంబాలు ఏమైపోయాయి? దాదాపు 8 మంది, 9 మంది అంటే ఆ మారుతిరావు చనిపోయాడు, తన కుటుంబం అన్యాయం అయిపోయింది. తన తమ్మునికి జీవిత ఖైదీ, చంపిన వారికి ఆ ఉరిశిక్ష. సో అన్ని కుటుంబాలు రోడ్డు పాలయ్యాయి. కేవలం పరువు కోసం పోయి ఎన్ని కుటుంబాలు ఈరోజు రోడ్డున పడ్డాయి, ఎన్ని కుటుంబాలకు అన్యాయం జరిగింది. జీవిత ఖైదు అంటే ప్రతి క్షణం జైల్లో ఉండి నరకం అనుభవించి చనిపోవాల్సిందే. ఉరిశిక్ష చాలా చాలా ఘోరమైన చావు. కానీ ఒక వ్యక్తిని వేటాడి వెంటాడి నరికి చంపారు కాబట్టి చట్టంలో ఉరిశిక్ష ఉంది కాబట్టి వేస్తారు. సో ఇక నుంచి చంపుకోవడం, చంపడం, ప్రేమికులను చంపడం ఇక నుంచి ఆగిపోవాలని ఆశిద్దాము. సో మన విషయానికి వస్తే ప్రణయ్ మాల, అమృత కోమటోళ్ళు. ఇక్కడ కుల అహంకార హత్య, నా పెద్ద కులం నా కూతురుని ఎలా చేసుకుంటాడని చెప్పి పగబట్టి కోటి రూపాయలు సుపారీ చంపడానికి డీల్ కుదుర్చుకొని చంపిపించాడు. తర్వాత ఏం జరిగింది చూశాము. ఇప్పుడు మనం అందరికీ జీవిత ఖైదీ, చంపిన వారికి ఉరిశిక్ష. మారుతిరావు అంతకుముందే ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు. ఇలా రోజు ప్రతిరోజు కూడా కుల హత్యలు జరుగుతూనే ఉన్నాయి. ప్రేమించుకున్న వారిని వేటాడి వెంటాడి చంపుతూనే ఉన్నారు. సో మొన్నటికి మొన్నకు 2 నెలల క్రితం ఇబ్రహీంపట్నం దగ్గర సొంత తమ్ముడు అక్కని వేటాడి వెంటాడి లేడీ కానిస్టేబుల్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నది, తక్కువ కులం అబ్బాయిని పెళ్లి చేసుకున్నదని చెప్పి సొంత బ్రదరే అక్కని వేటాడి వెంటాడి చంపడం జరిగింది. ఇలా అంతకుముందు ఎన్నో జరిగాయి, ఇక ముందు చాలా జరిగాయి, జరుగుతూనే ఉన్నాయి. సో ఇవన్నీ ఆగిపోవాలి. నా కులమే పెద్దది అని ప్రేమించుకున్న వారిని విడదీసి చంపితే చట్టం అనేది ఒకటి ఉంది అనేది మర్చిపోయి ఇలా చేస్తే ఏం జరుగుతుంది అనేది ఈ తీర్పులో, సంచలన తీర్పులో చాలామందికి అవగాహన రావాలి. ఈ తీర్పుతో చాలామంది మెదడులో నుంచి నా కులమే గొప్పది, నా కులమే గొప్పది అని పోవాలి. వీలైనంత తొందరగా నా కులమే గొప్పది అనే ఆ మానసిక రోగం నుంచి అందరూ బయటపడాలని కోరుకుంటున్నాను. అందరూ సర్కిల్ గీసుకొని, అందరు ఎవరి కులం వాళ్ళ సర్కిల్ గీసుకొని అందులోనే ఉండి పక్క కులంని ప్రేమించకుండా, పక్క కులం వాళ్ళని గౌరవించకుండా ఎవరికి వారు గీతలు గీసుకొని ఉండడం వల్లనే ఇవన్నీ.
అప్పుడు ఎప్పుడో వందల సంవత్సరాల కింద ఆర్య బ్రాహ్మణులు పెట్టిన కుల వ్యవస్థ ఇంకా దాన్ని అట్లే ఫాలో అవుతూ, ఫాలో అవుతూ మనం సొసైటీకి, ఈ ప్రపంచానికి, ఈ దేశానికి, మనం అసలు ఏ సభ్య సమాజానికి మనం ఏం మెసేజ్ ఇస్తున్నాం? ఒకప్పుడు కుల వృత్తులు ఉండేవి. చదువులు లేకముందు, మనకి ఇంత టెక్నాలజీ లేకముందు, ఇన్ని జాబులు లేకముందు కుల వృత్తుల, అందులోనే వాళ్ళు ఆ కుల వృత్తుల్లో చేసుకొని జీవనం గడిపారు. సో ఇప్పుడు ఎంతో డెవలప్ అయ్యాము, science and technology అభివృద్ధి అయింది, అందరూ చదువుకున్నారు, విద్యా వ్యవస్థ కాస్త కూస్తో మెరుగుపడింది, అందరు జాబ్ చేస్తున్నారు, కుల వృత్తులు కొంతమంది చేస్తున్నారు. కులాలు ఇంకా కులాలను పట్టుకొని వేలాడడం ఎంతవరకు కరెక్ట్? ఇక్కడ మనం ముఖ్యంగా ఒక విషయం చెప్పుకుంటే, కుల ధోరణ లేకుండా, కుల అహంకారం లేకుండా ప్రేమించిన వాళ్లకు తమ కూతుర్ని ఇచ్చి, కుల అహంకారం లేని చాలా మంది అగ్రకుల వాళ్ళు కూడా ఉన్నారు. మనం వాళ్ళందరికీ అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే అందరు అలా లేరు. కొంతమంది కుల అహంకారం అయితే అగ్రకులం వాళ్ళకు కుల అహంకారం అయితే లేదు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ అమ్మాయిల్ని ప్రేమించిన అబ్బాయిలకు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చెక్ చేసి అబ్బాయి విద్యావంతుడా, సంస్కారవంతుడా తెలుసుకొని, సంస్కారవంతుడు విద్యావంతుడై కుటుంబం బాగుంటే అందరు బ్రాహ్మణులు కానీ, రెడ్లు కానీ, కోమట్లు కానీ, అన్ని అగ్రకులాల్లో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ కూతుర్ని పెళ్లి చేశారు. అందరు అలా లేరు. కొంతమంది జ్ఞానం లేని వాళ్ళు చేసే పనులే ఇలాంటి కుల హత్యలు, పరువు హత్యలు. జ్ఞానం ఉన్నవారు ఇలాంటివి చేయరు. సో నేను స్టిల్ నాకు ఇద్దరు కూతుర్లు ఉండి కూడా నేను ఈ మాట మాట్లాడుతున్నాను. ఎందుకంటే నాకు నా ఇంట్లో కూతురు లేదు, నాకు ఇద్దరు కొడుకులే అని చెప్పట్లేదు. నాకు కూడా ఇద్దరు కూతుర్లు ఉన్నారు. ఒక ఆడపిల్ల తండ్రిగా మాట్లాడుతున్నాను. అమ్మాయి ప్రేమిస్తే అబ్బాయి గుణవంతుడా, విద్యావంతుడా, కుటుంబం మంచిది ఉందా లేదా చూసుకుంటే చాలు. కులంతో అవసరం లేదు. ఒకవేళ అబ్బాయి మంచోడు కాకుంటే, విద్యావంతుడు కాకుంటే, పోకిరి అయితే, సో అమ్మాయికి కౌన్సిలింగ్ ఇప్పించుకోవాలి, మన అమ్మాయిని మనం మార్చుకోవాలి. అయినా వినకుంటే తన జీవితాన్ని తనకు వదిలేసేసేయాలి, అంతే తప్ప మనం ఆ అబ్బాయిని చంపితే మన కూతురు విధవరాలు అవుతుంది. ఆ తర్వాత కోర్టు 2-3 సంవత్సరాలకో, 2, 3, 5 ఇయర్స్కో మనకు ఉరిశిక్ష వేస్తే మన ఇంట్లో వాళ్ళు విధవరాలు అవుతారు. సో అక్కడ అమ్మాయి కుటుంబం ఆగమైపోతుంది, మన కుటుంబం ఆగమైపోతుంది. ఇది కనీస కామన్ సెన్స్ ఉంటే చాలు. ఇంకా నా కులం గొప్పది, నాదే కులం గొప్పది అని రోజులు పోయాయి. చట్టం ఎంత బలంగా పనిచేస్తుందో ప్రణయ్ హత్య కేసు తీర్పు మనకు ఒక ఉదాహరణ. చాలా చాలా చూసాం కుల అహంకార హత్యలు, ప్రేమించుకుంటే చంపడాలు, అబ్బాయి గుణవంతుడైనప్పటికీ వేటాడి వెంటాడి చంపకాలు. ఏం మెసేజ్ ఇస్తున్నాము మనం సొసైటీకి? సో సమాజం మారాలి. అందరూ ఈ జనరేషన్లో ప్రతి కులంలో అందరూ చదువుకుంటున్నారు, అందరూ విద్యావంతులు అవుతున్నారు. సో ముఖ్యంగా అమ్మాయిలు ప్రేమలో పడకుండా ఉండాలంటే కూడా చేయాల్సినవి ఉంటాయి. సో అమ్మాయిని degree first year, second year వరకు, ఇంటర్లో, ముఖ్యంగా ఇంటర్లో degree first year, second year వరకు టీనేజ్ వయసులో మనం తల్లిదండ్రులను కాపాడుకోవాలి, కౌన్సిలింగ్ ఇచ్చుకోవాలి. చదువే ముఖ్యం, చదువు ఉంటేనే జీవితం అని మన స్టైల్లో మనం మార్పు చేసుకొని పిల్లలకు మనం సర్ది చెప్పుకొని విద్య ఎంత గొప్పదో చెప్పుకుంటూ, మానవ విలువలు ఎంత గొప్పవి, జీవితం అంటే ఏంటో చెప్పుకుంటూ మనం వాళ్ళు పెంచితే వాళ్ళు కూడా inter second year, degree first ఇయర్లోనే, 10th క్లాస్లోనే ప్రేమలో పడే అవకాశం అయితే ఉండదు. సో మనం ఎంత చెప్పినప్పటికీ కూడా క్లాస్మేటో ఆ కాలేజీలో ఒక మంచి వ్యక్తి పరిచయం అయ్యి, ఇద్దరు ఆలోచనల విధానం ఒకటే అయ్యి ఒకరినొకరు ప్రేమించుకున్నప్పుడు తల్లిదండ్రులుగా మనం కూడా అబ్బాయి మంచోడా కాడా, బ్యాక్గ్రౌండ్ మంచిదా కాదా, కనీస రెస్పాన్సిబిలిటీ పేరెంట్స్గా చెక్ చేస్తే సరిపోతుంది తప్ప వాళ్ళంతా మంచోళ్ళైనా కూడా ఇక్కడ మనం ప్రణయ్ హత్య కేసులో మనం గమనించాల్సింది ఏంటంటే, ప్రణయ్ విద్యావంతుడు, గుణవంతుడు, మాల అయినప్పటికీ తన కుటుంబం మంచిది, మంచి పేరెంట్స్ వాళ్ళు, పేరెంట్స్ మంచి వాళ్ళు, కుటుంబం మంచిది, విద్యావంతుడు, గుణవంతుడు అయినప్పటికీ మారుతిరావుకు కుల అహంకారం, కోమటైన మారుతిరావుకు కుల అహంకారం, ఆ అహంకారంతో అల్లుని చంపించి కూతుర్ని విధవరాలను చేశాడు, తను ఆత్మహత్య చేసుకొని తన భార్యను విధవరాలను చేశాడు. తన తమ్ముడు కుటుంబం ఇప్పుడు ఆగమైపోయింది, తన తమ్ముడు కుటుంబం ఇప్పుడు బెదదిక్కులేని కుటుంబం అయిపోయింది. సో చంపడానికి డీల్ కుదిరించుకున్న అన్ని కుటుంబాలు ఇప్పుడు రోడ్ పైకి వచ్చాయి. సో సమాజం మారాలి, ఈ కుల అహంకారాలు పోవాలి, కులాలన్నీ ఏకమవ్వాలి. అంబేద్కర్ గారు చెప్పారు, కుల నిర్మూలన బుక్కు రాసి అద్భుతంగా రాశారు. కులాలన్నీ కలవాలి, కుల నిర్మూలన పెళ్లి జరగాలి, కులాంతర పెళ్లిళ్ళు చేసుకోవాలి, సమాజం అంతా ఒకటవ్వాలి. సమాజం బాగుండాలంటే ఒక పరిష్కారం కుల నిర్మూలన, కులాంతర పెళ్లిళ్ళు, కుల అంతరాలు ఉన్నాయి కాబట్టి కులాంతర పెళ్లిళ్ళు జరగాలి. ఒక ఇంట్లో దాదాపు 10 కులాలు ఉంటే సమాజంలో అందరిని మనం ఒకలా చూస్తాం. సో ఇది మారాలి. కులం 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 ఏంటి? కులం కూడు పెడుతుందా? ఒక పూట అన్నం పెడుతుందా? నా కులమే గొప్పది, మా ఇంట్లో అమ్మాయిని ప్రేమించిన వాళ్ళని నరికేస్తాం, చంపేస్తున్నాం, చంపేస్తాం అనే వారికి ఈ తీర్పు ఒక సంచలనమైన, ఈ తీర్పు ఒక సమాధానం. సో నా కులమే గొప్పది, మా కులాలే గొప్ప అనే అన్ని అగ్ర కులాల వాళ్ళకు నేను ఒక ఓపెన్ ఛాలెంజ్. నువ్వు చావు బతుకులో ఉంటే తక్కువ కులం వాళ్ళు నీకు రక్తం ఇవ్వడానికి వస్తే తీసుకోవా? మీ ఇంట్లో కిచెన్లో వాడే నిత్యావసరాలు ప్రతి ఒక్కటి నీ కులం వాడే పండిస్తున్నాడా? నువ్వు తినే రైస్ నీకు పొలం ఉంటే నీ పొలంలో రైస్ పండుతుండొచ్చు, ఓకే. నువ్వు వాడే ఆయిల్, నిత్యావసరాలు, నువ్వు సేవింగ్ చేసుకునే బ్లేడు, నువ్వు కూర్చునే కుర్చీ, నువ్వు వాడే ఫోను, నువ్వు వాడే ప్రతీది నీ కులం వాళ్ళు తయారు చేసేది వాడుతున్నావా? ఒప్పుకుంటా. అలా నీ వల్ల అవుతుందా? అలా నీ వల్ల కానప్పుడు ఇంక దేనికి, ఇంక దేన్ని పట్టుకొని నా కులం గొప్పదంటున్నావు? నువ్వు కూర్చునే కుర్చీలు నీ కులపోటు చేయలేదు, నువ్వు వాడే నిత్యావసరాలు కానీ ఎవ్రీథింగ్. నీ ప్రాణం పైకి వస్తే ఏ కులపోడిచ్చినా రక్తం తీసుకుంటావు. ఆ సమయంలో నువ్వు తక్కువ కులం వాడివి, నీ రక్తం నాకొద్దు అని అనగలుగుతావా? అనలేవు. మరి ఎందుకు నీ కులం? వదిలేసేయి, మనిషిలా ఆలోచించు. ఇలా ఆలోచించే కొంతమందికి మాత్రమే చెప్తున్నాను. ఇలా ఆలోచించని చాలా మంది అగ్రకులాలు కూడా ఉన్నారు. వాళ్ళకి అభినందనలు, ధన్యవాదాలు. సో ఇలా క్రూరంగా ఆలోచించే వారికి ఓపెన్ సవాల్. మీ ఇంట్లో మీ కంటికి కనిపించే ప్రతి వస్తువు మీ కులపోడు చేశాడా? చివరికి మీ ఇంట్లో మీ తాత, మీ ముత్తాత ఫోటోలు ఉంటాయి. ఆ ఫోటోలు కూడా మీరు ఒక ఫోటో స్టూడియోలో కట్టించింటారు. ఆ ఫోటో స్టూడియో వాడిది ఏ కులమో తెలుసా? సో ఇవన్నీ నీ వల్ల కానప్పుడు ఇంక దేనికి నీకు కులం? సో కులం వల్ల ఒక ఉపయోగం చెప్పు. సేమ్ కులం, అదే కులం, కులం అని బట్టి ఆ కులాన్ని పట్టుకొని విర్రవీగుతున్న వారు కులం వల్ల ఉపయోగం ఏంటో చెప్పండి. సమాజం అంతా ఒకటవ్వాలి. ప్రతి ఇంట్లో దాదాపు 4 నుంచి 10 కులాలు ఉండాలి. అందరు కులాంతర కుల నిర్మూలన పెళ్లి చేసుకోవాలి. అప్పుడే సమాజం మారుతుంది. మన ఇంట్లో 10 కులాలు ఉంటే బయట సమాజంలో అన్ని కులాలు మన కుటుంబమే అనే ఫీలింగ్ మనకు వస్తుంది. మన ఒక్క కులాన్నే గీత గీసుకొని ఉండి పక్క కులం వాడిని కనీసం గౌరవించకుండా, వాడిని మనిషిలా చూడకుండా ఏంటి? ప్రతి ఒక్కరం చనిపోవాల్సిందే. ఎవరు శాశ్వతం కాదు. ఈ భూమి పైన ఎవరు శాశ్వతం కాదు. మంచి చెడు రెండు. సో ఇక నుంచి కుల అహంకార హత్యలు ఆగిపోవాలి. ప్రేమించుకున్న వారిని చంపకూడదు. అలాగే ప్రేమలో పడుతున్న యువతి యువకులు కూడా గమనించాలి. తల్లిదండ్రులు లేనిది మీరు లేరు. ఇది ఒకటి మీరు గమనించాలి. ముందు చదువు, భవిష్యత్తు, ఆ తర్వాతనే ప్రేమ. బాగా చదువుకోండి, జీవితంలో ఉన్నత స్థానాలకు వెళ్ళండి. నిజంగా మీరు ప్రేమించుకుంటే తల్లిదండ్రుల్ని కన్విన్స్ చేయండి, ఒప్పించండి. చట్టం అనేది ఒకటి ఉంటుంది, చట్టాన్ని ఆశ్రయించండి. మేము మేజర్లం అయిపోయినాం కదా అని తల్లిదండ్రులు కూడా అవాయిడ్ చేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే తల్లిదండ్రులు లేనిది మీరు లేరు. యువతి యువకులు ఆలోచించాలి, తల్లిదండ్రులు కూడా ఆలోచించాలి. అన్నిటికంటే జీవితమే గొప్పది. ఈరోజు ఈ ప్రణయ్ హత్య కేసులో ఈ సంచలన తీర్పులో ఎన్ని కుటుంబాలు రోడ్డుపైకి వచ్చావో ఒక్కసారి గమనించండి. ఇప్పుడు ఆ కుటుంబాల లోటు ఎవరైనా తీర్చగలరా? ఒక ఇంట్లో ఒక పెద్ద లేకుంటే ఆ కుటుంబానికి ఎవరు లోటు తీర్చలేరు. రక్త సంబంధికులు, అన్నల తమ్ములు ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, నెల రోజులు, 2 నెలలు, ఫ్రెండ్స్ 2 నెలలు, 3 నెలలు, ఆ తర్వాత ఎవరు కారు.
సో అన్నిటికంటే చాలా గొప్ప జీవితం, కొన్ని లక్షల కోట్ల జీవరాశుల కంటే మనిషి జీవితం చాలా అద్భుతమైనది. ఎందుకంటే మాట్లాడుతున్నాం కాబట్టి, ఏ జీవి కూడా మాట్లాడలేదు, మాట్లాడే అద్భుతమైన జీవితం ఒక మనిషికే ఉంది. కాబట్టి ఈ అందమైన జీవితాన్ని అందంగా జీవిద్దాం, గొప్పగా జీవిద్దాం, మనశ్శాంతిగా జీవిద్దాం, ప్రశాంతంగా జీవిద్దాం. నా కులం గొప్పది, నా మతం గొప్పది, నీడేంటి వీడేంటి, ఇదంతా ఈ కంపు తీసేసి ప్రశాంతంగా జీవిద్దాము. మన పిల్లల్ని గొప్పగా చదివిద్దాము, వాళ్ళకు అవేర్నెస్ చేద్దాము. జీవితం అంటే ఏందో ముందు మన కుటుంబంలో వీలైనంత వరకు టీవీ అవాయిడ్ చేసి ఇంట్లో న్యూస్ పేపర్ వచ్చేలా, ఈ సమాజం గురించి తెలిసేలా, సమాజం అంటే ఏంటి, అసలు జీవితం అంటే ఏంటి అని మన పిల్లలకు మనం అవేర్నెస్ చేసుకుందాము, మనశ్శాంతిగా బతుకుదాము. సో ఈ సంచలన తీర్పుతో ఇకపై ఇలాంటి హత్యలు ఎవరు కూడా చేయకూడదు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యువతి యువకులారా ఆలోచించండి, తల్లిదండ్రులారా ఆలోచించండి, అందరూ ఆలోచిస్తారని కోరుకుంటూ, సో మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి SAMANYUDI JEEVITHAM YouTube channel. Please subscribe my channel. Thank you.